ఈ ఫ్లిప్పింగే కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు దీని మీద చక్కగా కారం జల్లుకొని ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఫ్లఫీ ఆమ్లెట్ కోసం ఫస్ట్ నేను ఎగ్ వైట్స్ని యోక్స్ని సపరేట్ చేశాను. 4 ఎగ్స్ అనమాట ఇవి. దీన్ని ఇప్పుడు ఫ్లఫీగా మార్చడానికి ఏం చేద్దామంటే ఈ హ్యాండ్ బ్లెండర్ తోటి ఇప్పుడు విస్క్ చేయబోతున్నాను. దానికంటే ముందు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు దీనిలో వేద్దాం. లైట్గా కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, టర్మరిక్. అలాగే ఎల్లోస్లో కూడా సేమ్ అంతే, కొంచెం సాల్ట్ చాలా తక్కువగా ఎల్లోస్లో వేద్దాము. ఎగ్ యోక్స్లో సాల్ట్ కూడా. సో అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక దీనిలోకి తీసుకొని ఇది ఇప్పుడు స్పంజీ స్పంజీగా వచ్చేదాకా విస్క్ చేద్దాం అన్నమాట. సో ఫస్ట్ స్లోగా చేద్దాము. చూడండి, కొంచెం ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఫాస్ట్గా చేసేసేద్దాం అనమాట. విస్క్ చేద్దాం ఫాస్ట్గా, స్పంజీ స్పంజీగా రావాలి మొత్తం. సో చూడండి, బాగా విస్క్ చేసిన తర్వాత ఎలా ఉందో ఇది. ఇప్పుడు దీనిలో ఈ ఎల్లో ఉన్నాయి కదండి, ఎగ్ యోక్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం. వేసి మళ్ళీ విస్క్ చేద్దాం. చూసారా ఎలా వస్తుందో, క్రీమీ క్రీమీగా ఇలా ఉంది కదా. ఒక్కసారి ఆపి ఒక 2 మినిట్స్ మళ్ళీ మళ్ళీ విస్క్ చేస్తే స్పాంజీ స్పాంజీగా అయిపోతుంది.
సో మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేసింది, స్పంజీ స్పంజీగా. ఇప్పుడు దీన్ని ఎలా రోస్ట్ చేద్దామో చూద్దాం. సో ఇప్పుడు దీనికోసం పాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేద్దాం. ఆయిల్ని వేసేసి కంప్లీట్గా స్ప్రెడ్ చేద్దాము. ఆయిల్ అంతా చక్కగా హీట్ అవ్వాలి ఇది. ఇప్పుడు దీనిలో ఈ స్పాంజీ ఆమ్లెట్ అంతా, ఎగ్ యోక్ అంతా వేసేద్దాం. విస్క్ చేసిందంతా కంప్లీట్గా వేసిన తర్వాత చూడండి ఎలా కుక్ అవుతుందో. ఆల్మోస్ట్ ఈ పాన్ అంతా నిండిపోయింది. ఫస్ట్ ఉబ్బుతుంది, తర్వాత మళ్ళీ ఇలా అణిగిపోతుంది అనమాట. చూడండి. సో ఇది సిమ్లో పెట్టి ఇలా కుక్ చేస్తున్నప్పుడు ఇలా చూడండి, ఇక్కడ సైడ్ నుంచి విడిపోతూ ఉంది చక్కగా. ఇలా అంటే చూడండి చక్కగా వేగిపోయింది, అడుగు గట్టిగా కూడా అవుతుంది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఫ్లిప్ చేయాలి. సో చాలా జాగ్రత్తగా దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. మొత్తం అన్ని వైపులు కరెక్ట్గా కాలిందా లేదా చెక్ చేయాలన్నమాట చుట్టూరు. ఈ ఫ్లిప్పింగే కరెక్ట్గా ఉండాలి. చూడండి పైన అంతా కరెక్ట్గా రోస్ట్ అయింది చక్కగా. ఇప్పుడు దీని మీద చక్కగా కారం జల్లుకొని ఇలా దీన్ని లిడ్తో క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ అలానే సిమ్లో పెట్టి సెకండ్ సైడ్ కూడా రోస్ట్ అవ్వనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చక్కగా రోస్ట్ అయిపోయింది సెకండ్ సైడ్ కూడా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం.